రాష్ట్ర IT విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారి చేతుల మీదుగా గత నెల ఇరవై ఏడో తేదీన మంగళగిరి నగరం నడిబొడ్డున ఎంతో ప్రతిష్టాత్మకంగా ప్రారంభించినటువంటి డిజిటల్ లైబ్రరీ అనేటువంటిది ఈ ప్రాంత యువతకు, మరీ ముఖ్యంగా పోటీ పరీక్షలకు హాజరయ్యేటువంటి వారికి మాత్రం నాలెడ్జి పరంగా ఒక వేదిక ఎంతగానో ఉపయోగపడుతుంది. దాదాపు ఒకటి పాయింట్ ఏడు రెండు కోట్ల రూపాయల వ్యయంతో ఈ భవనాన్ని ఆధునీకరించారు. వాస్తవానికి గతంలో ఈ లైబ్రరీ అంటే కేవలం న్యూస్ పేపర్లు, అదేవిధంగా కొన్ని బుక్స్ మాత్రమే పరిమితంగా అందుబాటులో ఉండేవి. కానీ ఈ డిజిటలైజేషన్ అయిన తర్వాత అన్ని రకాల హంగులతో, అంటే మరి ముఖ్యంగా పోటీ పరీక్షలకు హాజరయ్యేటువంటి విద్యార్థులందరికీ ముప్పై కంప్యూటర్లు ఏర్పాటు చేశారు. అదేవిధంగా పూర్తి స్థాయిలో సెంట్రల్ ఏసీ కావడంతోనే విద్యార్థులు, అదేవిధంగా న్యూస్ పేపర్లు చదువుకునేటువంటి ప్రతి ఒక్కరూ ఎంతో ప్రశాంతమైన వాతావరణంలో ఆ ప్రాంతాన్ని ఎంజాయ్ చేస్తున్నారని చెప్పుకోవచ్చు. పోటీ పరీక్షలకు హాజరయ్యేటువంటి విద్యార్థులకు, మరి ముఖ్యంగా కంప్యూటర్ నాలెడ్జ్ తక్కువ ఉన్నటువంటి వారికి వారి యొక్క డౌట్ క్లారిఫై చేయడానికి ప్రత్యేకమైనటువంటి టీంని ఏర్పాటు చేశారు. ఇక మూడు వందల అరవై ఐదు రోజులు, అంటే సంవత్సరం పొడుగునా స్టేట్ అదేవిధంగా సెంట్రల్ లెవెల్లో జరిగేటువంటి కాంపిటీషన్ ఎగ్జామ్స్కి మాత్రం ఈ డిజిటల్ లైబ్రరీ అనేటువంటిది ఈ ప్రాంత విద్యార్థుల లోకానికి మాత్రం ఎంతగానో ఉపయోగపడుతుంది.